అయ్యా ఆగండి, వెనకాల మీరందరూ ఆగండి, నిలబడండి, ఆగండి. మన్నేటి కృష్ణారెడ్డి గారు, నర్సాపురం గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత డ్రాలో 11వ జతగా పోటీలో ఉన్నాయి.
టైం వేస్ట్ చేసింది.
ఏందయ్యా, ఏంది ఇది? ఏం సంత కాదు, జీవాల సంతనా? ఇంత దూరం వద్దా? అంత నర్సాపురం లేనా వీళ్ళంతా? ఏ కమిటీ వాళ్ళు నిద్రపోతున్నారా ఏంది? చెప్పండి.
స్వామి, పక్క రండి స్వామి, అటు పక్కకి.
ఏంది ఎంత చెప్తారయ్యా? ఏ ఇప్పుడు నువ్వు చెప్పండి, నువ్వే వచ్చినావు, ఏం నీకు చెప్పాలా? మన్నేటి కృష్ణారెడ్డి గారు, నర్సాపురం గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, జే పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ముసలి అంటే అడ్డం నిలబడినారు. ఏంది? ఏం సంతనా? వినండి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మన్నేటి కృష్ణారెడ్డి గారు, నర్సాపురం గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి 11వ నంబర్గా.
ఎప్పుడైనా
ఆహా!
మీరు చూస్తున్న జత సిద్ధంగా చేతులు అరకలేదు.
ఏమో మరి వచ్చి పందానికి కట్టారు తీసుకొచ్చి లేత దూడలన్నా
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మన్నేటి కృష్ణారెడ్డి గారు, నర్సాపురం గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ నంబర్గా. 12వ నంబర్ వారు లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో లక్ష్మీ నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, జే పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
బంధు భాష చేయాలన్న పెళ్లి భాష తొందరగా
ఇనండి, అంత పెద్ద పెద్దలు నిలబడుకున్నారు అడ్డం కోర్టులో. ఏ పిల్లలకైతే గదువుకో చెప్తారనేసి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 20 సెకండ్లు 8వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మన్నేటి కృష్ణారెడ్డి గారు, నర్సాపురం గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎద్దు తీసుకున్న కింద పదకొండు బాగా
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. మన్నేటి కృష్ణారెడ్డి గారు, నరసాపురం గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్ పోలీస్ జే పుల్లల చెరువు వారి జత బయలుదేరి రావాలా?